శ్రీకృష్ణుడు రాధ కోసం ఎందుకు ఏడ్చాడు అనే విషయం భక్తి మార్గంలో, కథలలో మరియు ఆధ్యాత్మిక తాత్వికతలో ఓ మహత్తరమైన సందేశాన్ని ఇస్తుంది. శ్రీకృష్ణుడు పరమాత్మ, రాధామాయను అధిగమించిన పరమభక్తి స్వరూపిణి. వారి ప్రేమ భౌతిక సంబంధాన్ని మించి ఆధ్యాత్మిక తత్వాన్ని సూచిస్తుంది. శ్రీకృష్ణుడు రాధ కోసం ఎందుకు ఏడ్చాడు? నిజమైన ప్రేమకు వేర్పాటే పరీక్ష. రాధ మరియు కృష్ణుడు పరస్పరం విడిపోయినప్పటికీ వారి హృదయాలు ఒకటే. శ్రీకృష్ణుడు రాధను విడిచిపెట్టి ద్వారకా వెళ్ళినప్పుడు భౌతికంగా దూరమైనా ఆత్మీయంగా వారి అనుబంధం మన్నించలేనిది. కాని ఈ భౌతిక విభజన వల్ల శ్రీకృష్ణుడు బాధపడ్డాడు. భక్తి పరాకాష్ట. రాధ కేవలం కృష్ణుని ప్రేయసి మాత్రమే కాక ఆయనకు పరమ భక్తురాలిగా నిలిచింది. భగవంతుడు తన భక్తుని ప్రేమను గౌరవిస్తాడు. కాబట్టి రాధాని విడిచిపెట్టడం కృష్ణుని హృదయాన్ని బాధించింది. స్వీయ త్యాగభావం. కృష్ణుడు స్వయంగా జగత్తును నడిపించే సత్యస్వరూపుడు అయినా రాధ కోసం తన మానవ హృదయంతో బాధపడ్డాడు. ఈ త్యాగ భావన ప్రేమను మరింత పవిత్రంగా చేసింది. ప్రేమ శాశ్వతం. భౌతిక ప్రపంచంలో శరీరాలు వేరు కావచ్చు, కాని ప్రేమ ఎప్పటికీ నశించదు. కృష్ణుడు తన భక్తురాలైన రాధ కోసం కన్నీళ్లు పెట్టడం ప్రేమ మానవ సంబంధాల కన్నా విశ్వోత్తమమైనదని నిరూపిస్తుంది. శ్రీకృష్ణుడు రాధ కోసం ఏడ్చాడు అంటే అది వారి భౌతిక విభజన వల్ల కాకుండా ఆధ్యాత్మిక ప్రేమ యొక్క అత్యున్నత రూపాన్ని సూచిస్తుంది. నిజమైన ప్రేమలో వేరుపాటు ఒక పరీక్ష మాత్రమే, కానీ ప్రేమను అంతరించించలేని శక్తి ఉంది. రాధా కృష్ణుల ప్రేమ ఎప్పటికీ అమరత్వం పొందింది. శ్రీకృష్ణార్పణమస్తు.